మీకు ఒకవేళ కరెక్టే సార్ అనిపిస్తే అయిపోయినాక సపోర్ట్లు కొట్టుకుని మధ్యలో కొట్టుకో. ఓకేనా? ఓకేనా? బోర్ కొడుతుందా? బోర్ కొడుతుందని చెప్పిన అనుకో, హైదరాబాద్ పోయి చెప్తా మీ పేరు, రాజమండ్రిలో అంటారు బోర్ కొడుతుందని చెప్తారు సార్. సాయశక్తిలో ప్రయత్నం చేస్తాం మీకు బోర్ కొట్టకుండా మాట్లాడు. ఈ టైమే నాకు మా సీన్ సార్ మరి పగబట్టించి మేము కొడుకు ఎట్లా మాట్లాడతావు మాట్లాడరా. Direct selling industry ఈ రోజు నిన్న వచ్చింది కాదు సార్, పంతొమ్మిది వందల ఇరవై ఆ టైంలో దీన్ని జనాలకు పరిచయం చేసింది అమెరికాలో ఒక న్యూట్రలైట్ అనే సప్లిమెంట్ ద్వారా. నైన్టీన్ ట్వంటీస్ ఆ టైంలో మొదలైనటువంటి కాన్సెప్ట్ మన భారతదేశంలోకి ఎంటర్ అయింది నైన్టీన్ నైన్టీలో. ఇండియన్ గవర్నమెంట్ దీనికి గైడ్ లైన్స్ ఇచ్చింది రెండు వేల పదహారు సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు. దానికి ఒక గెజిట్ రిలీజ్ చేసి చట్టబద్ధత కల్పించి ఇది ఇది లీగల్ ఇండస్ట్రీ, దీనివల్ల జనాలకి నష్టం జరిగే అవకాశమే లేదు, ఇగో ఇది మాత్రమే లీగల్ అని చెప్పింది డిసెంబర్ పద్దెనిమిదో తారీఖు రెండు వేల ఇరవై ఒకటి ఆఫ్టర్ లాక్డౌన్. రెండు వేల ఇరవై మూడు జూన్ ఇరవై ఒకటో తారీఖు ఆ చేసినటువంటి గెజిట్ను మళ్ళీ అమెండ్మెంట్ చేసి ఇగో ఈ లైన్లో కొంచెం మిస్యూజ్ జరిగింది కాబట్టి ఆ లైన్ కూడా సవరించి ఒరిజినల్ Direct Selling జనాలు చెప్పడం జరిగింది. ఇప్పుడు నేను చెప్పిన చట్టాలు, డేట్లు చదువుకున్న వాళ్ళు సెర్చ్ చేస్తే అర్థమవుతుంది. జస్ట్ కొంతమంది డౌట్లు ఉంటాయి కాబట్టి ఆ డేట్లు కూడా చెప్పాను, కొంచెంసేపు పక్కన పెట్టండి. తెలంగాణ భాషలో అవసరమైతే మన తెలుగు భాషలో అమ్మ ఆవకాయ భాషలో Direct Selling అంటే నాకు అర్థమైంది మీకు చెప్తాను, మీరు కొంచెం రెస్పాండ్ అవ్వాలి, అవుతారా సార్? Direct Selling అనే ఇండస్ట్రీని దాన్ని అర్థం చేసుకునే ముందు మన ఇంట్లో రెగ్యులర్గా ఒక ఇరవై రకాల ప్రొడక్ట్స్ వాడతాం. ఎన్ని? నేను ఆ ప్రొడక్ట్ల పేరు చెప్తా, మీ ఇంట్లో ఉందా లేదా నాకు చెప్పండి, ఎస్ are no చెప్పండి, సరిపోతుంది. ఓకేనా? అందరు మాట్లాడాలి, ఓకేనా? అందరు మాట్లాడితే శుభమస్తు ఇట్లా ఉండదు. Yes or no? కొంతమంది నేను జోకులు వేస్తుంటే వాళ్ళకి ఏమనిపిస్తుందంటే ఇదంతా మాకెందుకురా, నువ్వు ఎట్లా వచ్చినావు తొందరగా చెప్పు, వెళ్ళిపోవాలి, టైం అవుతుంది, బాగానే ఉందని నీకు అనిపిస్తుంది. నేను కొంతమంది చూస్తున్నా కదా అక్కడ చాలామంది. నా బాధ ఏంటంటే పైసలు, కోట్లు, లక్షలు, బైకులు, కార్లు చచ్చిపోయిన తర్వాత మొలతాడు కూడా కట్ చేసి పెడతారు బొందల. ఎస్ are no? ఏం రాదు, ఎంత ఎంత ఏం రాదు. కానీ బతికున్న రోజులు ఎనభై లక్షల జీవరాశులల్లా ఒక మనిషికి మాత్రమే ఇచ్చిన వరం ఏంటంటే నవ్వటం. నవ్వడు నవ్వురా అంటే నేను మొలకమే ఇంట్లో. నేను అడిగిన గుణపం ఏమన్నా దిగినాదిరా? నవ్వుడు ఒరిజినల్గా నవ్వుడు మర్చిపోయి పార్కులకు పోయి వన్ టూ త్రీ గదేం నవ్వురా ఉసుతుంది అది, అవునా కదా? చూడదు వెస్టీజ్ చేయకు, చెయ్యి, నీ ఇష్టం చేయి, లేకపోతే బంద్ చేయి. అట్లీస్ట్ ఇలా కూర్చున్నందుకు ఈ డేటు, ఈ రోజు, ఈ సమయం నీ జీవితంలో తిరిగి మళ్ళీ రాదు. ఏడిపోయి జర జర ఆగురా అమ్మగాని ఇంకా కొడతారేమో అది కాదు. ఏడిపోయిన వాడిని ఏమని అడిగితే బిజినెస్ ఏమో పక్కకు పెడతావు, వచ్చి పాడైంది హైదరాబాద్కి వెళ్ళి ఏమన్నా నవ్విపించింది అనుకో అనుకో అట్లా. లేదు ఎవరిదన్నా, నేను ఇప్పుడు మాట్లాడుతున్నా నాకు కూడా చెప్తున్నా, ఎవరిదన్నా మీటింగ్ ఏం బిజినెస్ పక్కకు పెడితే మీటింగ్ మాత్రం చాలా బాగుంది అని చెప్పొచ్చా లేదు? ఇక్కడ మనం జెంట్స్ గురించి చెప్తున్నా, మొత్తం నరాలు తెగిపోతాడు, పోరాడాలి, గెలవాలి, కారు కొట్టాలి, ఇట్లా అయితే ముండని అంటారు. అయినా ఇంటికి పోయి కాలింగ్ బెల్ కొట్టగానే ఉల్లిగడ్డ తెచ్చినావు. నేను పోరాడుతాను, మీటింగ్ పోయి వచ్చిందే, ఇప్పుడు ఎక్కువ పెట్టిన బుల్లెట్ లేకున్నా అంటే పిల్లగాడు దొడ్డికి పోయి ముడిగాడు ఇంట్లో నీకు ఆ పీకులాటలు ఎట్లా తప్పాయి? ఈడనన్నా తెలిసే గలగల నవ్వుకుంటుండు, నాలుగు రోజులు ఎక్కువ బతాం. నవ్వురా నాయన, నేను అందరితో కలవను సార్. ఏం రోగం? అందరితో కలవకపోతే మట్టిలో కలవాలి, ఇక బతుకోతుంది. నేను అందరితో కలవను సార్, నేను చిన్నప్పటి నుంచి ఇంతే సావు బతుకోతున్నా. ఇప్పుడు నేను కలవను సార్, నాకు sir good morning Dorababu sir, myself సైదులు అని పరిచయం పరిచయం చేసుకోవచ్చు లేదా? మరి దానికి తలచుడేముంది కాక నిన్నేమన్నా మంది బిడ్డ కలుపుకున్నారా? నేను కలవను సార్ అందట్లా, అందట్లా కలవకపోతే గుంత తీసుకొని మట్టిలో కలవాలని చెప్పిన మా గురువు గారు. నేను నవ్వమని అడిగినా, నేను బిజినెస్ చేయమనిలే. నవ్వమంటే మైండ్ ఏముంటుందంటే నా లెవెల్కి గీ జోకు నవ్వుతా అన్నా, మరి ఏం చేస్తే నవ్వుతావు? నువ్వు నవ్వితే చుట్టుపక్కల ఒక్క నలుగురికి నవ్వు రావాలి. నువ్వు నడిస్తే ఆ బాట చూస్తే నాలుగు వందల మందికి నడవబుద్ధి కావాలి. ఒక్క నిమిషం సార్, నువ్వు పోరాడితే నీ పోరాట స్ఫూర్తి నాలుగు వేల మంది గుండెల్లో ధైర్యం నింపాలి. అది బతుకు. ఇప్పుడు కొట్టుకు కొట్టకు. అట్లా బతికి అట్లా బతికి నువ్వు ఎప్పుడు చచ్చిపోయినా ఏం కాదు అంటారు మా అయ్య. ఎప్పుడు చచ్చినా ఏం కాదు. నా ఫ్యామిలీ, నా పిల్లం, నా పిల్లలు, నా సావు, నా నీదేం రాదు కాక పక్క నుండి జర్రంత బోవైతే ఒకనాడు మిత్రమా నువ్వు వెళ్ళే దారిలో తిరిగి వస్తావో, అందుకే పోతాప్పుడు ఈ పక్క ఆ పక్క నవ్వుకుంటూ మందలించుకుంటూ రావు. ఇంట్లో నవ్వడు బయట గలగలగల ఇంట్లో అడుగు పెట్టగానే అలా ఆమెకి మీద కోపం వచ్చి పిల్లలకు పాపకు గుద్దుతాడు. పిల్లలకు అర్థం కాదు మా అమ్మ మమ్మల్ని ఎందుకు కొడుతుందని, ఆయన మీద కోపంతో ఈయన గుర్తుందని అలాగే తెలియదు.
ఆడవాళ్ళు పొల్లు పొల్లు తిడుతారు సార్, గిన్నెలు ఎత్తేస్తుండ్రు, గిన్నెలు గాజర్లు ఎత్తేస్తుంది, నిన్ను పొట్టు పొట్టు తిడుతుంది హస్బెండ్. నువ్వు వెనకకు మళ్ళీ ఒక్క మాట అన్నావు అనుకో, ఏమవుతుంది? గొడవ దొడ్డ అవుతుంది, నీ ఈడు చింతపండు అవుతుంది. అట్లా అనకుట్ట, అట్లా అనకుట్ట జైల్లో చేయి పోని గొడవ పెట్టుకున్నావు, నువ్వు పెట్టుకొని గెలిచిన దాఖలాలు ఉన్నాయి ఎప్పుడన్నా? మొగోడు ఎవడన్నా భార్యతో గెలిచిన ఉంటే నాకు చూపెట్టి సన్మానం చేస్తాను. గెలవము అని తెలిసి పోటీకి దిగుడు ఎందుకు? అట్లా దిగకుండా జైల్లో చేయబెట్టుకొని ఏమైనా తిడుతున్నప్పుడు బంగారం I love you, అరే శరం తప్పినోడా నేను తిడుతున్నా, నేను ఏ తిట్టు, నువ్వు ఎంత తిడితే అంత మంచిగా ఉన్నావు, నువ్వు కోపం వచ్చే కొద్ది ఇంకా బాగున్నావు, ఒక నాలుగు గణేట్లు ఏదో ఒక గణేట్ పడు, ఎట్లా కరవక మానదు మెడకు పడుతుంది కాబట్టి గొడవ పెట్టుకొని దూరం చేసుకునేందుకు మచ్చా. నవ్వుడు అలవాటు లేక కాపురాలు చిచ్చులు పెట్టుకుంటున్నారు చాలా మంది. ఎస్ సార్ నో? ఇంకా చాలా ఉన్నాయి బయటకు కనిపించవు.